Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో Atluri Purnachandar Rao, ఇతను ఒకప్పుడు ప్రొడ్యూసర్. రీసెంట్గా అతను ఒక విషయంపై మాట్లాడడం జరిగింది. అజిత్, తమిళనాడు సూపర్ స్టార్ తల, రైట్.
అవును, తలా తలా అజయ్.
సో అతను ఇన్ని రోజుల్లో అన్ని రోజు చాలా రోజుల నుంచి అతనితో ట్రావెల్ చేశాను, కానీ రజనీకాంత్ గారితో ఉన్నంత వాల్యూ తన దగ్గర లేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాని గురించి.
అదే రజనీకాంత్ గారు కూడా నన్ను ఎన్నిసార్లు తిప్పించుకోలేదు, ఈయన తిప్పించుకున్నాడు నాకు ఇవ్వాల్సిన అమౌంట్ కోసం అన్నట్టుగా మాట్లాడారు. Lakshmi productions, Lakshmi pictures banner వాళ్ళు. అట్లూరి పూర్ణచంద్రరావు గారి పేరు బాగా అప్పట్లో, అంటే మీడియా ఈ సోషల్ మీడియా లేని రోజుల్లో కూడా ఆయన పేరు బాగా వినపడేది. ఇప్పుడు రజనీకాంత్ గారు లాంటి వాళ్ళతో తొమ్మిది సినిమాల వరకు చేశారంటే ప్రొడ్యూసర్గా, అమితాబ్ చాలామందితో చేశారు. అయితే అజిత్ గారిని నేము ఫేము ఈ తలా అజిత్ అనుకున్నంత పేరు లేని రోజుల్లో కూడా అసలు తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసిందే తను, నేను ప్రొడ్యూసర్గా అని ప్రేమ పుస్తకం ఉన్న సినిమా వచ్చింది, దాని ప్రొడ్యూసర్ ఆయనే. అయితే ఏంటంటే అది ఎవరు కాదు, మన గొల్లపూడి మారుతీరావు గారు చనిపోయారు కదా, వాళ్ళ అబ్బాయి దానికి డైరెక్టర్. ఫస్ట్ టైం పాపం మైక్ పట్టుకున్నాడు ఆయన. కాకపోతే దురదృ దురదృష్టవశాత్తు ఆ సినిమా అవుతున్నప్పుడు వైజాగ్లో షూటింగ్ అవుతుంది. నాకు చిన్నప్పుడు బాగా కథలు కథలుగా చెప్పుకున్నారు. అంటే షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంట, ఇక్కడ నిలబడాలి ఇలా చేయాలని. చేస్తుంటే కెరటం వచ్చి వెనక నుంచి సముద్ర కెరటం వచ్చి కొట్టడం, స్లిప్ అయిపోయి జారి పడిపోయాడు. పడిపోయి అక్కడంతా రాళ్ళు లాగా ఉంటాయి కదా బీచ్లో, ఆ రాళ్ళ మీద పడిపోయి తలకు తగిలేసింది, స్పాట్లో చనిపోయాడు.
ఓకే,
చాలా దురదృష్టకర విషయం అది. కాకపోతే ఆ తర్వాత అది గొల్లపూడి మారుతీరావు గారు ఆ మిగతా సినిమా ఆయనే పూర్తి పూర్తి చేశారు. తర్వాత వాళ్ళ అబ్బాయి పేరు, అతను వాళ్ళ అతని పేరు గొల్లపూడి శ్రీనివాసరావు. గొల్లపూడి శ్రీనివాసరావు గారి పేరు మీద అవార్డు కూడా ఇచ్చేవారు మారుతీరావు గారు బతుకున్నంత వరకు. మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. సో అప్పటికే అజిత్ గారి పేరు శ్రీకర్, ఆ సినిమా టైంకి శ్రీకర్, అప్పటికి స్క్రీన్ నేమ్ శ్రీకర్.
హీరో అజిత్ పేరు శ్రీకర్.
తర్వాత అజిత్ తమిళ్కి వెళ్ళడం, తలా అజిత్, ఇప్పుడు తలా రేంజ్ అంటే మంచి తమిళనాడులో మంచి నేమ్ ఫేమ్ ఉన్న సూపర్ స్టార్ కదా. సో అయితే ఆయన చాలా సందర్భాల్లో ఇట్లాగా మంచి స్టార్ అయిన తర్వాత అమౌంట్ ఇచ్చి మీతో సినిమా చేయాలి అని అనుకోవడం, అది తర్వాత ఆయన ఎన్నోసార్లు తీయడానికి నిరాకరించి నచ్చకో లేదంటే రిజెక్ట్ తిరిగి అమౌంట్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెట్టారంట. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇక్కడ రెండు వెర్షన్లు ఉంటాయి. ఒకటి ప్రొడ్యూసర్గా ఆయన ఏమన్నారు, నాకు ఆయన అప్పుడు ఇబ్బంది పెట్టారు, అప్పటి నుంచే ఇండస్ట్రీ చాలా చేంజెస్ చూశాను, ఆ తర్వాత నుంచి చేంజ్, ఒకప్పుడు ప్రొడ్యూసర్లు వేరు, ఒకప్పుడు ప్రొడ్యూసర్లు అంటే మీరు ఒక చాలా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అయింది, మీరు అబ్జర్వ్ చేస్తే ప్రొడ్యూసర్ ఒక్కడే కుర్చీలో కూర్చుంటే అప్పుడు అరుగులు ఉండేవి, గుమ్మం అంటారు ఇంటి ముందు. ఆ గుమ్మంలాగా అరుగు మీద కూర్చుంటే ప్రొడ్యూసరు కింద చాపేసి గట్టు మీద, అది ఎత్తుగా ఉంటుంది, అక్కడ చాపేస్తే మిగతా నటులు యాక్టర్స్ కూర్చునేవారు. ఆ ప్రొడ్యూసర్ పైన కూర్చుంటే నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు కూడా నేల మీద కూర్చుని ఉన్నట్టుగా కూడా ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది ఆ మధ్యకాలం. అంటే ప్రొడ్యూసర్కి అంత ఇంపార్టెన్స్ ఉండేది, ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా లేదు, సినిమా రంగమే లేదు అని చాలామంది వాస్తవం అది, అంతే కదా. తండ్రి కుటుంబానికి తండ్రి ఎలాగో సినిమా ఇండస్ట్రీకి తండ్రి ప్రొడ్యూసర్. సో ఆ వాల్యూస్ రాను రాను తగ్గిపోయాయి, ఇప్పుడు హీరో ఓరియంటెడ్ అయిపోయాయి అనేది కూడా చాలామంది అభిప్రాయం. మేబీ ఆయనకు కొంత ఇమేజ్ వచ్చిన తర్వాత అజిత్ గారికి ఇప్పుడు అన్ని సినిమాలు ముందు ఒప్పుకుని చేయలేరుగా, కొన్ని రిస్ట్రిక్టెడ్ ఉంటాయి. ఇంత ఇమేజ్ వచ్చాక ఇలాంటి సినిమాలు, కమర్షియల్ సినిమాలు, మాస్ సినిమాలు నాకు సూట్ అవుతాయి అవ్వ, ఇప్పుడు ఇది చేస్తే హిట్ అవుద్దా ఫట్ అవుద్దా, ఇట్లాంటి ఆలోచించుకొని కొన్నిసార్లు స్టెప్ బ్యాక్ అవుతారు. కొన్నిసార్లు ఈ క్రేజ్ మీద వరుసగా ఒక నాలుగైదు సినిమాలు ఒప్పేసుకొని ముందు అమౌంట్ తీసుకున్న వాళ్ళకి హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. అలా కూడా అయ్యుండొచ్చు. అంటే ఎందుకు నేను చెప్తున్నానంటే Atluri Purnachandar Rao గారు అజిత్ గురించి ఈ విధంగా చెప్పారు, ఆయన కొద్దిగా ఇబ్బంది పెట్టాడు అప్పట్లో నాకని. కానీ అజిత్ అనే వ్యక్తి గురించి చాలా సందర్భాల్లో చాలా విషయాలు మంచిగా విన్నాను. ఆయన కింద పనిచేసే వాళ్ళని బాగా చూసుకుంటాడని, వాళ్ళ కోసం సెపరేట్గా ఇల్లు కూడా కట్టించి ఇచ్చాడని. ఈయనంటే మన మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారికి చాలా అభిమానం అని, ఒకవేళ ఆవిడే బ్రతిక ఉంటే అజిత్ గారు ఎప్పటికి రాజకీయాల్లోకి వెళ్ళేవారేమో, నెక్స్ట్ తమిళనాడు ముఖ్యమంత్రి అజిత్ గారు అయ్యేవారు అయ్యుండేవారేమో అని కూడా చాలా వార్తలు విన్నాను. అజిత్ గారికి ఎటువంటి రూమర్స్ కానీ ఇవేవి లేవు. జనరల్గా ఆయన పార్టీస్ గట్రా వెళ్ళరు, ఎప్పుడు ఏదైనా అయితే ఫ్యామిలీతోనే ఎంజాయ్ చేస్తారు, అవసరమైతే గుప్తదానాలు చేస్తుంటారు, సీక్రెట్గా వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం చూస్తుంటారు. ఎక్కువగా రేసులు అంటే ఇష్టం, కారు రేసుల వైపు ఏ ఏ వన్ రేసులకు వెళ్ళిపోతుంటాడని, అట్లా యాక్సిడెంట్లు అవ్వడం వల్ల కూడా కొన్నాళ్ళు సినిమాలకు దూరం అయ్యారని రకరకాలుగా వార్తలు. అంటే నేషనల్ లెవెల్లో కూడా మంచి ఇమేజ్ ఉన్న స్టారు తలా అజిత్. బట్ ఆయన ఈయన ఏంటంటే జనరల్గా ఎలా ఉంటుందంటే, అరే నేను వీడికి పాఠాలు నేర్పించాను రా, ఇప్పుడు వీడు చూడరా పెద్ద ఇదే, ఇప్పుడు కనీసం నేను చూస్తే పట్టించుకోడరా అని మన ఊర్లో చాలామంది దగ్గర వింటుంటాం. అది సర్వసాధారణం. ఒకటి వీళ్ళ వెర్షన్లో చూస్తే అరే నేను నేర్పించాను కనీసం వాడి కృతజ్ఞత లేదురా అని వీళ్ళు ఫీల్ అవుతారు. వాడేంటి ఆ స్థాయికి వెళ్ళాక ఇవన్నీ వాడు గుర్తుండకపోవచ్చు. ఇప్పుడు ఆ సమయంలో ఆ కొలీగ్స్తో కదా ఎక్కువ ఇది అవుతాడు. ఆ colleagues in the sense industry అయితే ఇండస్ట్రీ, ఎవరితో పనిచేస్తే వాళ్ళు. ఇప్పుడు జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంది, రాశారు కొరటాల శివ గారు, మనం జీవితంలో మన కుటుంబ సభ్యుల కన్నా కొలీగ్స్తోనే ఎక్కువ టైం గడుపుతామంట. మిగతా టైం అంతా నిద్రలో పోతుంది. మిగతా ఆఫీసులు పొద్దున్న లేస్తే ఆరు ఆరుకు ఏడుకు లెగిస్తే మళ్ళీ తొమ్మిది పది కల్లా రెడీ అయిపోతాం. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి ఏడు ఎనిమిది అవుతుంది. ఒక వన్ టూ అవర్స్ స్పెండ్ చేస్తాం, ఉదయం టూ అవర్స్, రాత్రి మధ్యాహ్నం రాత్రి ఒక టూ అవర్స్, తర్వాత అంతా నిద్రలో ఉంటాం. మిగతా ఈ డే టైం అంతా గడిపేది ఎవరితో ఎక్కువగా? కొలీగ్స్తోనే. కొలీగ్స్ పక్కనే ఉంటాం, అది కరెక్టే కదా. సో ఎవరు ఇండస్ట్రీకి సంబంధించి ఎవరు ఆఫీస్కి సంబంధించి వాళ్ళతో ఎక్కువగా మింగిల్ అయి ఉంటారు. అలాంటప్పుడు ఇప్పుడు నేనున్నాను, మా కొలీగ్స్తోనే ఎక్కువగా ఉంటాను.
ఎక్కడికి సరదా పార్టీలైనా ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళినా కొలీగ్స్తో కొలీగ్స్తో వెళ్తాం. ఊర్లో ఫ్రెండ్స్ ఉన్నారు, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, వాళ్ళు చిన్నప్పుడు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు నేను పట్టించుకోకపోవడం అని కాదు, కుదరదు, అవ్వదు. దాన్ని కొంతమంది అర్థం చేసుకుంటే ఓకే, కొంతమంది ఎలా అనుకుంటారంటే బయట బాగా పెరిగిందిరా అందుకే ఊరు కూడా రావడం మానేశాడు. ఇప్పుడు ఏం చేస్తాం? నేను వెళ్ళి ఊర్లో కూర్చుంటే నా ఫ్యామిలీ పిల్లల్ని, నాకు వచ్చే ఆదాయాన్ని ఫ్యామిలీ పిల్లల్ని ఎవరు పెంచుతారు? మీరు పెంచుతారా? లేదు కదా. అంటే ప్రతి దానికి కూడా రెండు కోణాలు ఉంటాయి. ఇప్పుడు పూర్ణచంద్ర గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఆయనకి ఏం ఇబ్బంది కలిగిందో అప్పట్లో, ఒకవేళ ఆయన కెరీర్ స్టార్టింగ్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఆ వచ్చిన అమౌంట్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేశాడో, లేదంటే ఏదైనా వస్తువో ఇల్లు కొనేశాడేమో, అందుకే ఈయన అడిగిన వెంటనే ఇవ్వలేకపోయాడేమో, ఆ ఇవ్వలేక సిగ్గుతో చెప్పక తప్పించుకుని తిరిగాడేమో అజిత్ కూడా, హీరో స్థాయి వ్యక్తి. అప్పట్లో లక్షల్లోనే ఉండి ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడంటే కోట్లలో వాల్యూ అయిపోయింది కానీ ఆ లక్షల్లోనే ఉండి ఉంటుంది. లక్షల్లో ఉన్నప్పుడు ఆ లక్షలు కూడా ఆ రోజుల్లో కష్టమేగా. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఎయిటీస్ నైంటీస్ స్టార్టింగ్లో ఉన్న సంగతి చెప్తున్నాను నేను. అప్పుడు ఆయన ఈయన అట్లూరి పూర్ణచంద్రరావు గారు లక్ష్మీ పిక్చర్స్ మీద తీసిన, లక్ష్మీ ప్రొడక్షన్స్లో తీసిన సినిమాకి హీరో, అప్కమింగ్ హీరో ఇంట్రడ్యూస్ చేశారు అప్పుడు డీబట్ మూవీ. అప్పుడు ఆయన పేరు శ్రీకర్. ఇప్పుడు శ్రీకర్ కాదుగా, తలా అజిత్. ఆ రేంజ్కి వెళ్తే ఎంతో కొంత త్యాగమో లేకపోతే కష్టమో లేదంటే మంచితనమో లేకపోతే ఆ రేంజ్కి వెళ్ళడుగా.
అంటే ఇతను ఏమంటున్నాడు, ఇండైరెక్ట్గా డబ్బులు కొట్టేశాడు నా అంటుండా, డబ్బులు తీసుకుని ఇవ్వట్లేదు అంటున్నాడా?
డబ్బులు తీసుకొని ఇబ్బంది పెట్టారు తిరిగి ఇవ్వడానికి, సినిమా చేయలేదు, తిరిగి ఇవ్వలేదు, ఆ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టారనే అంశం మీద మాట్లాడాడు ఆయన. ఆ పాతవి ఆ రోజులు వేరు. బట్ ఆయన ఎక్కడ అజిత్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఊరికే అక్కడ ఇలా అన్నారని ఇలా అన్నారని ఎక్కడ వార్తల్లో మనం చూడం. ఇప్పుడు తమిళ సంఘాలు కొన్నిసార్లు యూనియన్లు మీటింగ్లు పెట్టుకుంటుంటాయి, నడిగర్ సంఘం అని, అంటే యాక్టర్స్ అందరిది కూడా. అలాంటప్పుడు కూడా ఆయన ఎప్పుడూ కనబడు, మీరు అబ్జర్వ్ చేయండి. విజయ్, రజనీకాంత్, కమల్ హాసన్ వీళ్ళందరూ కూడా వస్తారు. ఆయన వచ్చేది తక్కువ, చాలా రేర్, రాడు ఆయన దేనికి. ఆయన లోకం, ఆయన ప్రపంచం. అంటే ఆల్మోస్ట్ ఒక విధంగా చెప్పాలంటే మన తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ ఎలాగో తమిళ ఇండస్ట్రీలో అజిత్ అలాగే. ఇంటికి ఎవరు వెళ్ళినా కూడా మర్యాదపూర్వకంగా ఆయన బిర్యానీ సూపర్గా చేస్తాడంట, ఆయనే స్వయంగా బిర్యానీ చేసి వండి పెడతాడంట. అంటే చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయని విన్నాను నేను. ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా చనిపోయారన్నా కూడా వెంటనే వెళ్ళి చూడడానికి వెళ్తాడు, అవ్వకపోతే వాళ్ళ అసిస్టెంట్కి ఎవరు కూడా అమౌంట్ ఇచ్చి పంపిస్తాడంట.
అంటే అతనికి అంత మంచి పేరు ఉంది కాబట్టి అతని మీద బురద జల్లే ప్రయత్నమా?
అలా కూడా అనుకోకూడదు. ఇతనికి ఏ సందర్భంలో ఈ మీడియా మిత్రులు కలిశారో ఆ టాపిక్ పాత జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. నెమరు వేసుకున్నప్పుడు అన్నీ చెప్పుకున్నాడు, మంచి చెడులు కూడా ఉంటాయి కదా. అట్లాంటి సందర్భంలో పాత జ్ఞాపకం ఒకటి చెప్పుంటారు ఆయన పూర్ణచంద్రరావు గారు. దాన్ని ఎలాగో నేము ఫేమ్ ఉన్న స్టార్ కాబట్టి మన వాళ్ళకి మీ మీడియా వాళ్ళకి న్యూస్ కూడా కావాలి కాబట్టి దాన్ని అట్లా వేసి ఉండొచ్చు. బురద జల్లే ప్రయత్నం అయితే కాదు కదా. నాకు ఇబ్బంది పెట్టారు అంటే ప్రొడ్యూసర్కు ఉన్న వాల్యూ ఇండస్ట్రీ చాలా చేంజెస్ అయిపోయాయి కదా. ఇప్పుడు ప్రొడ్యూసర్ వాల్యూ ఏముంది, డైరెక్టర్కి వాల్యూ ఏముంది, హీరో ఓరియంటెడే కదా ఇప్పుడు.
మొన్నటికి మొన్న ఆ రాధికా ఆప్టే ఆవిడ అదే స్టేట్మెంట్ ఇచ్చింది కదా, తెలుగు ఇండస్ట్రీలో హీరో ఓరియంటెడ్ మూవీసే నడుస్తాయి, కాస్టింగ్ కౌచ్ లాంటి ఇబ్బందులు నేను ఎదుర్కొన్నాను, ఓన్లీ హీరో బేస్ చేసి హీరోయిన్ ఉందంటే జస్ట్ నామకే వస్తే ఉంది అన్నట్టుగా ఉంటాయని కూడా ఆవిడ చెప్పారు. అది వాస్తవమే. హీరో బట్టే సినిమా కూడా నడుస్తున్నాయి ఇవాళ రేపు. అట్లా మారిపోయింది. ప్రొడ్యూసర్ ప్రయారిటీ పోయింది, కెప్టెన్ ఆఫ్ the ship అంటారు డైరెక్టర్, డైరెక్టర్ ప్రయారిటీ కూడా పోయింది. రాజమౌళి, సుకుమారు లేక కొద్దిమంది డైరెక్టర్లకే ఉంది.